నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేసిన ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారికి కనుక చూసుకుంటే అష్టమ స్థానంలో గురు సంచారం, పంచమ స్థానంలో శని సంచారం ప్రారంభమైంది. ఈ అష్టమ స్థానం గురు సంచారం వల్ల ఆయుష్ అనేటటువంటిది కొంచెం క్షీణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎప్పుడూ కూడా చేయి జాచనటువంటి వాడు కూడా అప్పు కోసం చేయి జాచేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
సో ఎవరిస్తారా అప్పులు అప్పులు అని చెప్పి ఎతుకుతూ ఉంటారు.
అప్పులు అప్పుల కోసం వెతుకుతూ, అంటే డబ్బు కొరత ఏర్పడడంతో ఎవరెవరు అప్పులు ఇస్తారని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు. అందులోనూ ఈ మాసంలో పంచమ స్థానంలో శని సంచారం, పంచమ స్థానం శని సంచారం వల్ల కూడా పుట్టబోయేటటువంటి సంతానం వల్ల కావచ్చు, లేదు అని అనుకుంటే కనుక ఆల్రెడీ సంతానం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, సంతానం వల్ల తల్లిదండ్రులకు పెద్దవాళ్లకు ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా వీళ్ళకు మానసిక ప్రశాంతత కరువైపోయేటటువంటి అవకాశం వీళ్ళ జాతకులకు ఏర్పడుతూ ఉంటుంది. కనుక తులారాశి వారు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అందులోనూ డబ్బు కొరత ఏర్పడినప్పుడు దానికి కొంచెం సమన్వయం పాటించి ఏం చేస్తే బాగుంటుంది, ప్రతి ఒక్క దానికి డబ్బుతోనే ముడిపెట్టకుండా వీలైనంత వరకు దాని నుంచి ఎలా అధిగమించాలి, ఎలా బయటపడాలి అని ఆలోచిస్తే కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీళ్ళకు మానసిక ప్రశాంతత కరువైపోతూ ఉంటుంది. పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించరు, పెడచెవిన పెడుతూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఏదనిపిస్తే ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. అది మంచా చెడ అనేటటువంటి విచక్షణ జ్ఞానం వీళ్ళకు ఉండదు. కనుక తులారాశి వారు వీలైనంత వరకు పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించుకోండి. దైవారాధన చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటిది ఏంటంటే కోపము, ఆవేశం విపరీతంగా ఉంటుంది. అవి కొంచెం తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే కొంతవరకు మెరుగవుతుందండి.
సో అప్పుల కోసం వెతుకుతారని మనం మాట్లాడుకున్నాం. లేదండి ఖచ్చితంగా మేము ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకోవాలి మాకు, లేదంటే గడవదు అనుకున్న వాళ్ళకి ఏ వ్యాపారాలు బాగుంటాయి అంటారు ఈ రాశి?
తులారాశి వారికి ఈ ఈ బ్రోకరిజం కలిసి వస్తుంది. అంటే మధ్యవర్తత్వము చేయడము, పెళ్ళిళ్ళు చేసేటటువంటి విధానాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, ఇలాంటి వాటికి ఏదైనా కలిసి వచ్చే అవకాశం, మీడియేటర్గా చేసే ప్రతి పని వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి విధంగా ఉంటుంది.
పెళ్ళిళ్ళు చేసుకోవడం.
వీ తులారాశిలో పుట్టినటువంటి జాతకులు గుర్తుపెట్టుకుని తెలివితేటలు, సామర్థ్యాలు చాలా విపరీతంగా ఉంటాయి. కానీ అది సరైనటువంటి సమయానికి ఉపయోగించరు. అంతే. వీళ్ళ డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే కనుక అవసరానికి ఏదైతే అవసరమో అది వాడరు. అనవసరమైనటువంటి వాటికి మాత్రం వినియోగిస్తూనే ఉంటారు. అనవసరమైనటువంటి పనులు చేయాలి అని అనుకుంటే తులారాశి వాళ్ళు ముందుంటారు. అదే మనకి ఏదైనా అవసరం ఉంది, అవసరం ఉన్న దగ్గర ఉండరు, అనవసరమైనటువంటి వాటి విషయాల దగ్గర ఎక్కువగా కనిపిస్తారు. అందులో తులారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కనుక అలాంటి సమన్వయం పాటిస్తే కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి మధ్యమ ఫలితాలు, అంత చెప్పుకోదగ్గటువంటి ఫలితాలు మాత్రం కనిపించడం లేదు.
సో నిరుద్యోగులు ఇంకెంతకాలం ఎదురు చూడాలంటారు ఉద్యోగం రావడానికి?
ఆఫ్టర్ ఈ మార్చ్ అయిపోయింది అనుకోండి, కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ మార్చి మాసంలో మాత్రము వాళ్లకు కొన్ని ఒడిదొడుకులు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అవి కొంత ఓపిక పట్టండి. ఈ మార్చి ఇరవై తొమ్మిది ముప్పై దాటింది అని అనుకోండి, ఉగాదిలోకి అడుగు పెట్టారు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టారంటే వీళ్ళ భవిష్యత్తు ఆటోమేటిక్గా మారిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
సో అలాగే కోర్టు సమస్యలు కావచ్చు, భూ కబ్జాలకు గురైన వారు వీళ్ళకి కూడా మంచి రిజల్ట్స్ రావడానికి ఉగాది అంత వరకు వేచి చూడాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
తప్పకుండా ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశివారు, తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఉగాది వరకు వెయిట్ చేయవలసిందే. మీరు అనవ పెట్టుబడులు పెట్టకండి, అనవసరమైన విషయాల్లో కలగజేసుకోకండి, వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటించండి. వీలైనంత వరకు కుటుంబ విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. నమ్ము డబ్బులు నమ్మి డబ్బులు ఇవ్వడం కానివ్వండి, మోసపోవడం కానీ ఇవే జరుగుతాయి. కాబట్టి డబ్బు విషయంలో వీలైనంత వరకు ఏది ఏమైనప్పటికీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే బాగుంటుందండి.
ఇక గృహాలకు సంబంధించి గురుగారు ఏదన్నా ప్లాట్లు, భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూమికి సంబంధించిన అంటే కొనడం కానీ అమ్మడం కానీ ఏది చేయాలనుకున్నా కూడా ఆఫ్టర్ ఉగాది తర్వాత చేస్తే బాగుంటుంది. మార్చి నెలలో వీళ్ళు కొనడం అమ్మడం చేయకూడదు. వీలైనంత వరకు ఏదైనా సమస్యలు ఉన్నా దాన్ని ఎదుర్కొనే ప్రయత్నమే చేయాలి తప్ప అనవసరంగా కృంగిపోయి కృషించిపోయి ఇంటికి తాళాలు వేసుకొని కూర్చుంటే ఏ పని జరగదు. ఏదైనా కూడా సమస్యను ఎదుర్కొనేటటువంటి విధానం ఉంటే వీళ్ళ జీవితం బాగుంటుంది. కొనుగోలు చేసేదానికంటే అమ్ముకోకుండా ఉంటే బాగుంటుంది తులారాశి వారికి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే కొన్ని కష్టాలు ఇబ్బందులు ఎక్కువైపోతాయి కాబట్టి వీలైనంత ఇప్పుడు ఓపిక పట్టండి. ఇప్పుడు ఎంత ఓపిక పడితే భవిష్యత్తులో మీ భవిష్యత్తు అంత బాగుంటుంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు? ఇందాక మీరు కాస్త మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం.
ఆరోగ్య విషయంలో కనుక చూసుకుంటే మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది, భయాందోళన పెరిగిపోతాయి. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, ఎవరైతే అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళే శత్రువులుగా అయిపోయి ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడికి గురైపోయి అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతానం కోసం ఎదురు చూసే వారికి ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా గురుగారు?
ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మాత్రం గుడ్ న్యూస్ ఉంటుంది. తప్పకుండా సంతాన ఫలితాలు మాత్రం తప్పకుండా ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు వీళ్ళకు సంతాన యోగం అయితే ఈ మాసంలో, ఈ నెలలో కలిగేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
గురుగారు ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి తులారాశి వారు.
తులారాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు రావాలి అంటే తప్పకుండా మీరు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. దుర్గాదేవి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు కానీ లేదా పదకొండు ప్రదక్షిణలు కానీ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో కూర్చుండి ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః అనేటటువంటి మంత్రాన్ని ఆ అమ్మవారి సాన్నిధ్యంలో పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, లేదా యాభై రెండు సార్లు కానీ, లేదా నూట ఎనిమిది సార్లు కానీ ఈ రకమైనటువంటి విధానం లెక్క సంఖ్యలో మీరు ఏ మీకు ఎంత తోస్తే అంత చేసుకునే ప్రయత్నం చేయండి. దాని ద్వారా వీళ్ళకి శుభం లాభం కలగడంతో పాటు మంచి అదృష్టం కూడా కలుగుతుంది. వీలైతే కరంగలిమాలను ధరించుకోండి. కరంగలిమాల మీ యొక్క జీవితంలో ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్ని దూరం చేస్తుంది. ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చాలా మెరుగ్గా ఉంటుంది. అలాంటి పనులు చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుందండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి, ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేప వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతు జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించారు. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.